Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తుంపర్తి పరమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలో శాశ్వతమైన సంస్కరణల కోసం, ప్రజల కోసం, దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయని కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ. కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం ప్రజలని మోసం చేస్తూ ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్నారని, అక్రమ ఓట్ల ద్వారా గద్దెనెక్కి అరాచక పాలన చేస్తున్నారని, ఇలాంటి వాళ్ళ రాహుల్ గాంధీని విమర్శలు చేసేది అని మండిపడ్డారు. బీజేపీ నాయకులు ఎక్కడ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారో చెప్పాలని, కులాల పేరుతో మతాల పేరుతో అరాచకాలు చేస్తున్న బీజేపీ రాజ్యాంగేతర శక్తిగా ఎదగాలని చూస్తుందని, అందుకు రాహుల్ అడ్డుగా ఉన్నారని, రెండు వేల ఇరవై తొమ్మిది అందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకుని వస్తామని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కలీం, దాదాపీర్, రాజు, గణేష్, బాషా, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా దాంట్లో తర్వాత అది మోదీ గారి విజన్. ఒక మాట చెప్పండి, ఒక్కటి ఏదైనా నువ్వు ఒక ఎలక్షన్ జరిగిన ప్రతిసారి యుద్ధాన్ని యుద్ధాన్ని భూతంగా చూపిస్తావు, మతాన్ని భూతంగా చూపిస్తావు, లేకుంటే వ్యతిరేక వర్గాన్ని నువ్వు టార్గెట్ చేస్తావు తప్ప నేను ఫలాన్ని చేసి ఎలక్షన్కి వస్తా అని చెప్పిన ఒక మాట చెప్పనండి ఎక్కడైనా సరే. ఈరోజు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, దాదాపు ఇరవై లక్షల హెక్టార్లకు నేను భారతదేశం లేకుండా లక్షల ఎకరాలకు నేను భూమి నీళ్ళు ఇస్తా ఉన్నా అని చెప్పని వచ్చి బయటకు చెప్పమనండి. నువ్వు కట్టిన బ్రిడ్జిలు కూడా నీ కళ్ళ ముందరే కూలిపోయా. మోదీ గారు కట్టి కూడా ఆయన కళ్ళ ముందరే కూలిపోయాయి, ఆయన ప్రభుత్వం ఉన్నట్లుగానే. మరి ఈరోజు ఎన్ని శాశ్వతమైన కట్టాలు కట్టినారు కాంగ్రెస్ పార్టీలో పెద్దలు? కాబట్టి ఇవన్నీ కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక పైన మీ ఆటలు ఎక్కడా సాగవు. ప్రతి చోట మీరు చేసే ప్రతి పనికి కూడా అది న్యాయబద్ధమైతే మేము సహకరిస్తాం. చట్ట విరుద్ధమై మెజార్టీ అభిప్రాయానికి విరుద్ధంగా మనోభావాలు దెబ్బతినే విధంగా నడుచుకుంటే మాత్రం మేము ఉపేక్షించడం అధ్యక్ష. దీనిపైన ఆట మొదలవుతుంది. నువ్వేమైనా చేస్తావు, పీకేసినావు, అంత కాలువలన్నీ పీకేసినారు. మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు ఏం కన్స్ట్రక్ట్ చేయలే కదన్నా, చేయలే కదా. వాళ్ళు షాపు ఓనర్లు ఎవరైతే ఉన్నారో, బాడికున్న వాళ్ళు కావచ్చు, ఓనర్లు కావచ్చు, వాళ్ళందరూ ఒక్కొక్కరు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళంతా వాళ్ళే కాలువలు వేసుకున్నారు. అర్థమైందా? మరి దీనికి ఎవరు, దీనికి బాధ్యులు ఎవరు అంటున్నా? అంటే ధర్మవరం అంత చులకంగా అనిపిస్తా ఉందా?
ఎవరు అడగలేదు అనుకుంటున్నారా? సో కాబట్టి ఇప్పటికైనా చెప్పిన
they దేశంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని ప్రపంచ దేశాలు కూడా దేశంతో పాటు
అతివాదులు అతివాదులు అని చెప్పంటే రక్తం చిందించైనా సరే స్వతంత్రం సాధించాలని చెప్పని మన భగత్ సింగ్ గారు కావచ్చు, ఆ చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, రాజ్గురు కావచ్చు, వీళ్ళందరూ. మితవాదులు అంటే శాంతియుతంగా పోవాలని చెప్పిన జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, గాంధీ గారు కావచ్చు, అదే వర్గంలో పటేల్ గారు కూడా, వీళ్ళంతా వీళ్ళంతా ఒకవైపు వర్గం. అంటే ఈ వర్గాల్లో మీరు ఎక్కడున్నారు? భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఈ మూడు ఘట్టాలు ఉన్నాయి. రేనాటి వీరుల, మితవాదుల, అతివాదుల, ఇవన్నీ కాదని ఇది మిలిటరీ ఆర్మీతో చేసినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ వర్గమా? ఏ విభాగంలో పనిచేసినారు మీరు స్వతంత్ర పోరాటంలో? అదో క్లారిటీ ఇవ్వాల. ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీ బీజేపీ వాళ్ళు ఎవరైనా కావచ్చు. అయిందా? నెక్స్ట్ రెండు పంతొమ్మిది
మోడీ అంటున్నారు, దానిపైన ఏమైనా చెప్పగలరా? నెక్స్ట్ రాహుల్ గాంధీ ఎనిమిది ఓట్లకు ఒక ఫేక్ ఓటు ఉంది అని చెప్తున్నారు, దాని మీద ఏమన్నా చెప్పగలరా?
అన్న జిఎస్టీ మళ్ళీ చెప్ప చెప్ప హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇక్కడ ఎనిమిది ఓట్లు ఒక ఫేక్ ఫేక్ ఓటు అనేటువంటి విషయము వాస్తవమైన మాట. ఎందుకనంటే ఇప్పుడు ఆమె మోడల్ ఎవరు అనామకురాలుగా ఉన్నటువంటి ఆమె తీసుకొచ్చి ఫోటో తీసుకొచ్చి ఇరవై రెండు పేర్లు క్రియేట్ చేశారు ఆమె ఇరవై రెండు స్థానాల్లో. వీళ్ళకి బీజేపీ వాళ్ళకి అర్థం కావడం లే, అంటే అర్థం తెలుసు వాళ్ళకి మేము చేసిన దొంగతనం అని. ప్రజలకి ఏం అర్థమైతే చెప్తాను అని చెప్పంటే ఇరవై చోట్ల ఆమె ఎట్లేసి ఉంటుంది ఓటప్ప, ముప్పై సెకండ్ల కోరు ముప్పై సెకండ్ల కోరు ఫ్లైట్లో వచ్చిందా, తుడుచుకోవాలి కదా ఇంకు రాసింటాను అంట. అంటే దొంగతనాలు చేయడం బాగా అలవాటు కాబట్టి బాగా క్లారిటీ చెప్తా ఉన్నారు, సంతోషమే. ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఏం చెప్పినారు, ఆ ఒక్క ఫోటో తీసుకొని ఇరవై రెండు పేర్లు ఆ ఫోటో క్రియేట్ చేసి ఇరవై రెండు చోట్ల ఒక ఓటు పెట్టినారు అని చెప్పంటున్నాడు. దాని అర్థం అది మహిళలకు సమాన హక్కులు కల్పించినారని చెప్పని రాజ్యాంగంలో దేశం మొత్తం నిరసన కార్యక్రమాలు చేపట్టేటువంటి ఏకైక దేశద్రోహ సంస్థ ఏదైనా ఉందని చెప్పంటే అది ఆర్ఎస్ఎస్. ఎందుకనంటే ఇంట్లో ఉన్న మన ఆడవాళ్ళని, మన స్త్రీలను మనం స్వేచ్ఛగా ఉండనీయకూడదనే ఆలోచన వచ్చిందని చెప్పంటే అది ఏ సంస్కృతి? విష సంస్కృతే కదా. మరి ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళు కూడా సమానత్వం కాదంటే మీరు దేశద్రోహులు కాకుండా ఎట్లయితారు? అదొకటి గమనించాలా. కాబట్టి ఇప్పటికైనా దేశ ప్రజలారా, మనందరము సంఘటితమై ఒక తాటి మీదకి వచ్చి అఖండ మెజార్టీతో రాహుల్ గాంధీ గారిని గెలిపించుకొని ప్రధానమంత్రిగా చూడాలన్నదే కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయము. నా ఇంటెన్షన్ కూడా అదే. ఇంకా ఫైనల్గా ఇక ధర్మవరంలో పాల్పడిన వ్యక్తులు ఈవీఎం ట్యాంపరింగ్ పడి పడినరా అని చెప్పని అయితే ఆలోచించాల్సిందే. మీరు చెప్పినట్టన్నా హండ్రెడ్ పర్సెంట్ జరిగే ఉంటుంది. ఇంతవరకు కూడా మేము కూడా దాన్ని గట్టిగా నమ్మలేదు. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు వివరణాత్మకంగా చెప్పినారో క్లియర్ కట్గా ఇంత చేసిన వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ ఏం పెద్ద విషయమేం కాదు. ఇంకోటి ఏమంటున్నది మీరు అనేది జిఎస్టీ అంటే జిఎస్టీ అనేది అత్యంత ఫూలిష్, దాన్ని ఏమంటాము,
అంటే ఇది ట్యాంపరింగ్ అనేది ప్రపంచ సొంత దేశంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా నానుతోంది. మోడీ ఈ విధంగా పైకి వచ్చినాడు, ఈ విధంగా చేస్తున్నాడు దేశంలో అనే దాంతోనే ఇంక ఇది ఎక్కువ అవుతుందని జిఎస్టీ పైన మళ్ళీ మనసు
జిఎస్టీ పైన మళ్ళీ ఇచ్చేదని చెప్పంటే జిఎస్టీ మళ్ళీ ఇచ్చినట్టు జనాలకి ఆయన గుర్తు చేసినాడు, నేనే జిఎస్టీ వేసిందని. దాని క్రైసిస్లో ఉన్నాడు. ఎందుకంటే యాక్చువల్గా అతను రెండు వేల పదహారులో పదిహేను జిఎస్టీ మొదలుపెట్టినాడు. మొదలుపెట్టిన తర్వాత లేని దానికి ఉన్న లేని దాని లేని దానికి ట్యాక్స్ క్రియేట్ చేసి దాన్ని మళ్ళీ అలంకారంగా మొత్తం ఆదాయం అంతా తిన్న తర్వాత మీరు అన్నట్టు డైవర్షన్కి వచ్చినప్పటికీ ఏదో కొంత తగ్గించిన అని.